స్వరాజ్ రేవతి కొడుకని చెప్పి కావ్యను అపర్ణతో తిట్టించాలని చూసిన యామినికి అసలైన షాక్ ఇచ్చిన రాజ్. ఇంతకు ఏం జరిగింది? అసలు స్వరాజ్ రేవతి కొడుకని చెప్పి కావ్యను అపర్ణతో తిట్టించాలని యామిని అనుకోవడమేంటి? మరి యామినికి అసలైన షాక్ రాజేమిచ్చాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా కావ్యరాజులు ఎలా అయినా సరే అపర్ణకు దగ్గర చేయాలని స్వరాజ్ని అపర్ణ దగ్గరే పడుకోమని, అపర్ణ చేత భోజనం తినిపించుకోమని మొత్తం అంతా ట్రైన్ చేసిన సరికి ఇంకా స్వరాజ్ కూడా అపర్ణ అంటే ఇష్టపడడంతో అపర్ణకు దగ్గరగానే ఉంటాడు. ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే ఇంకా ఎంతో సంతోషంగా అప్పచెప్పుదామని అనుకుంటారు. కానీ మొత్తం ఇది చూసుకున్నట్లయితే ఇంకా అపర్ణకు దగ్గర చేయాలన్న ఉద్దేశంతో ఆ రోజు రాత్రి అపర్ణ దగ్గరే పడుకోమని చెప్తాడు. ఒక మనవడిని అమ్మమ్మ నా తాతయ్య ఎలా అయితే మధ్యలో పడుకోబెట్టుకుని కథలు చెప్పి నిద్రపుచ్చుతారో ఆ రకంగానే నిజానికి వాళ్ళు తన మనవడే, కానీ స్వరాజ్ గురించి తెలియదు కదా అపర్ణకి. కానీ అలాగే పడుకోబెట్టుకుని ఇద్దరు కూడా కథలు చెప్తూ నిద్రపుచ్చుతారు. మరుసటి రోజు ఉదయాన్నే నిద్ర లేపి వాడికి పాలిచ్చి ఇంకా కూర్చోబెట్టేసరికి అమ్మ అప్పు అని చెప్పి అపర్ణ పిలుస్తుంది. ఏంటత్తయ్య అని చెప్పాను. కానీ బాబు కనిపించకపోతే వాళ్ళు కంగారు పడతారు కదా, వాళ్ళకి ఇన్ఫామ్ చేసావా, వాళ్ళు ఎవరో తెలుసుకున్నావా అని చెప్పనేసరికి, లేదత్తయ్య నేను ఇప్పుడు వెళ్తున్నాను కదా స్టేషన్లో, ఆల్రెడీ కానిస్టేబుల్కి అప్పచెప్పాను, అందుకని కానిస్టేబుల్ చెప్తాను అని చెప్పాడు అని చెప్పనేసరికి సరేనమ్మా అని చెప్పి ఇంకా రుద్రాని అప్పు కాస్త స్టేషన్ దగ్గరికి వెళ్ళి కావ్యకు ఫోన్ చేస్తుంది. ఏం చేయమంటావక్క అని చెప్పాను. కానీ ఏదో ఒకటి చెయ్యాలి, ఎన్ని రోజులు ఇక్కడ స్వరాజ్ ఉంటాడు, సో అనుమానం కూడా వస్తుంది అత్తయ్యకి, అందుకని వాళ్ళు దొరికారు కంప్లైంట్ ఇచ్చారు అని చెప్పి స్వరాజ్ని కాస్త తీసుకువెళ్ళి రేవతి గారికి అప్పగించేసే అనగానే సరేనని ఇంకా ఇంటికి వస్తుంది. రా స్వరాజ్ అని చెప్పాను కానీ ఏమైంది అప్పు అని చెప్పాను కానీ వాళ్ళ తల్లిదండ్రులు స్వరాజ్ గురించి కంప్లైంట్ ఇచ్చారు అత్తయ్య, నేను తీసుకువెళ్ళి స్వరాజ్ని అప్పగించేస్తాను అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా ఈలోపు ఆల్రెడీ వాడు ముందు రోజే వచ్చాడు కదా, వాడు ఫోటో కాస్త తీసుకుని యామనికి పంపించి ఎంక్వైరీ చేయమని చెప్తుంది రుద్రాని అయితే. ఇంకా చేసిన ఎంక్వైరీలో తను రేవతి కొడుకన్న విషయం తెలిసిపోతుంది యామినికి. ఆ విషయం తెలిసిన తర్వాత అది రుద్రానికి చెప్తుంది. అయితే నువ్వు ఆ పాయింట్ తీసుకుని ఇక్కడికి రా, అప్పుడు మా అమ్మ మా వదిన కావ్యను తిడుతుంది కదా అని చెప్పనేసరికి సరే ఆంటీ అని చెప్పి ఇంకా యామిని కాస్త బయలుదేరుతుంది. ఇంక ఇక్కడ తీసుకువెళ్ళి అప్పగించేస్తాను కానీ నువ్వు అప్పగించడం ఏంటప్పు, వాళ్ళని ఇక్కడికి రమ్మంటే బాగుంటుంది కదా వదిన అని చెప్పాను. కానీ అవునమ్మా అప్పు, వాళ్ళని ఇక్కడికి రమ్మను అని చెప్పాను. కానీ లేదత్తయ్య నేను తీసుకొచ్చి అప్ప చెప్తాను అని చెప్పాను, కావాలంటే ఫోన్ చేసి చెప్పాను అని కానీ అయితే ఫోన్ చేసి ఇవ్వి అనేసరికి ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. మాట్లాడుతూ ఉండడంతో ఇంకా అపర్ణ గుర్తుపట్టదు, ఎందుకని కొంచెం వాయిస్ మార్చినట్టు మాట్లాడుతుంది. రేవతి కొడుకన్న విషయం ఆల్రెడీ రుద్రానికి తెలుసు కదా, ఏంటొదినా నువ్వెవరో గుర్తుపట్టట్లేదే ఏంటి, ఆ వాయిస్ ఎవరిదనుకుంటున్నావు, రేవతిది అని చెప్పనేసరికి ఒక్కసారిగా అపర్ణ షాక్ అవుతుంది. ఏం మాట్లాడుతున్నావు రుద్రాని అనగానే అవునా వదినా రేవతిదే అని చెప్పాను కానీ అవునా ఆంటీ తను ఎవరో కాదు మీ బిడ్డ రేవతి కొడుకే అని చెప్పి యామిని ఎంటర్ అవుతుంది. యామిని ఎంటర్ అయ్యేసరికి నీకెలా తెలుసు అనగానే నేను ఎంక్వైరీ చేశానంటీ, ఇంట్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాల్సిన బాధ్యత నాకు ఎంతైనా ఉంది, అందుకోసమని రేవతి కొడుకే, మీ అమ్మ నాన్న పేరు ఏంటి, రేవతి జగదీషే కదా అని చెప్పనేసరికి అవును అని చెప్పి చెప్తాడు. చెప్పేసరికి ఒక్కసారిగా రుద్రాని షాక్ అయిపోతుంది. ఏంటి కావ్య ఏంటిదంతా అని చెప్పనేసరికి అది కాదత్తయ్య, మీరు ముందు నుంచి వాడిని ఇష్టపడుతున్నారు కదా, వాడిని మీకు దగ్గర చేస్తే రేవతి గారి మీద కోపం మీకు తగ్గుతుందని చేశాను అనగానే చూసారా ఆంటీ మీ కోడలు మీ కోడలు అని మీరు నెత్తిరెక్కించుకున్నందుకు కావ్య ఎలాంటి పని చేసిందో, మీకు ఇష్టం లేకపోయినా మీరు ఇంట్లోంచి బయటకు గెంటేసిన ఆ రేవతిని తీసుకొచ్చి ఇంట్లోకి చేర్చాలని మీ మాటకు కూడా విలువ లేకుండా మీ మాటను కూడా లెక్క చేయకుండా చేసింది కావ్య అని చెప్పి మాట్లాడేసరికి ఏం మాట్లాడుతున్నావు యామిని, అయినా నీకేంటి సంబంధం అని చెప్పాను కానీ అదేంటి మా బావ నిన్ను ఇష్టపడుతున్నాడు, మా బావ తొందరలోనే ఇంటికి అల్లుడు కాబోతున్నాడు, అలాంటి తప్పుడు ఈ ఇంటి గురించి నాకు బాధ్యత లేదా ఏంటంటే ఏం మాట్లాడరేంటి అని చెప్పి మాట్లాడేసరికి ఒక్కసారిగా రాజు షాక్ అయిపోతాడు. ఇదేంటి నేను కళావతి గారికి నా మనసులోని మాట చెప్పాలనుకుంటే ఈ యామిని ఇలా చెప్పేస్తుంది అని చెప్పి యామిని భుజం మీద చేయివేసి తన వైపు తిప్పుకుని చంప చెల్లు మనిపిస్తాడు. బావ అనగానే నీకేం అవసరం యామిని, అసలు నువ్విక్కడికి ఎవరు రమ్మని చెప్పారు, రేవతి అక్క గురించి రేవతి కొడుకు గురించి నీకు అసలు ఎంక్వైరీ ఎవరు చేశారు, ఈ ఇంట్లో ఏం జరుగుతుందనేది నీకెలా తెలుసు, ఈ ఇంట్లో విషయాలు నేను నీకు చెప్తేనే కదా తెలుస్తుంది, మరి అలాంటి తప్పుడు నేను చెప్పకుండా నీకు ఇంట్లో విషయాలు ఎలా తెలుసు అని చెప్పి అనేసరికి అది తెలుసుకున్నాను బావా అనగానే ఎవరు చెప్పారో నాకు బాగా తెలుసు. ఏంటి రుద్రాణి ఆంటీ మీరు నోరు కుదురుగా ఉండదా, ఎదుటి వాళ్ళకి ఇక్కడి విషయాలు అక్కడికి చేర్చడం అవసరమా, ఏం మాట్లాడుతున్నావు, ఈ ఇంటి గురించి నీకు అంత బాధ్యత ఉందా, ఈ ఇంటి గురించి ఎంత బాధ్యత ఉందో నువ్వు ఏం చేసావో నాకు తెలియదు అనుకుంటున్నావా, ప్రతి ఒక్కటి తెలిసామని తెలిసినా నేను సైలెంట్గా ఊరుకున్నాను, ప్రతి ఒక్క ప్రాబ్లంని క్రియేట్ చేసింది నువ్వే, అప్పు మీద తప్పుడు ఎలిగేషన్ తీసుకొచ్చింది నువ్వే, కళావతి గారి కంపెనీలో ప్రాబ్లం తీసుకొచ్చింది నువ్వే, స్వప్న గారిని కిడ్నాప్ చేయించాలని చూసింది కూడా నువ్వే. నాకు తెలియదనుకుంటున్నావా? నేను సైలెంట్గా ఉన్నాను కదా, నాకేం తెలీదు, వెళ్తున్నాను వస్తున్నాను అని అనుకుంటున్నావా? నేను కళావతి గారికి ఎక్కడ ప్రపోజ్ చేసేస్తానేమోనన్న భయంతోనే కదా నువ్వు ఇదంతా చేస్తున్నావు. చూడు యామిని, నువ్వంటే నాకు ఇష్టం లేదు. ఎందుకు ఇష్టం లేదో చెప్పనా? నువ్వు చెప్పే ప్రతి మాట కూడా అబద్ధంగానే అనిపిస్తుంది. నువ్వు చెప్పిన కథ కూడా నాకు అబద్ధంగానే అనిపిస్తుంది. మా అమ్మ నాన్న చనిపోయారు అని చెప్పావు, అది అబద్ధమని అర్థమవుతుంది. నువ్వు నా మరదలవని, చిన్నప్పటి నుంచి మనం కలిసి పెరిగామని నాకు కొంచెం కూడా అనిపించడం లేదు. కానీ కళావతి గారికి నాకు ఏదో బంధం ఉందని అనిపిస్తుంది. ఇంట్లో వాళ్ళంతా నా రిలేటివ్స్ అని అనిపిస్తుంది. కానీ మీ అమ్మని నాన్నని నిన్ను చూసినప్పుడు మాత్రం నాకు ఆ ఫీలింగ్ ఎప్పుడూ కలగలేదు. అసలు మీ అమ్మ నాన్నను చూసిన ఫీలింగే నాకు కలగలేదు. నువ్వు కూడా ఎప్పుడో పరిచయం అయినట్టే అనిపించిందే తప్ప మీరెవరూ నా సొంత బంధువుల్లాగా అనిపించలేదు. అయినా సరే నేను అక్కడ ఎందుకు ఉన్నానో తెలుసా? నా గతం ఏంటో నాకు తెలియదు కాబట్టి, నా భవిష్యత్తు నాకు తెలియాలి కాబట్టి, నాకు ఇష్టం లేకపోయినా నా మనసు ఒప్పుకోకపోయినా నువ్వెక్కడ చనిపోతావా అని బెదిరించడం వల్లే నేను పెళ్లి పెట్టెల వరకు వచ్చాను. కానీ నువ్వంటే ఇష్టం లేక నా మనసు చంపుకుని జీవితాంతం నేను నా జీవితాన్ని నాశనం చేసుకోలేకే పెళ్లి పెట్టెల మీదే పెళ్లి ఆపేశాను. కళావతి గారంటే నాకు ఇష్టమే, ఆవిడ చెప్పడానికి నాకు సందర్భం రాక కాదు, ఆవిడతో ఇలా ఉండడమే నాకు నచ్చుతుంది. నేను కళావతి గారికి ప్రపోజ్ చేయడానికి ఎంత సమయం కావాలి? నాకు ఇన్ని రోజుల్లో కళావతి గారితో తిరిగిన క్షణాల్లో ఒక్కరోజు కూడా నాకు సమయం దొరకదా? ఒక్క క్షణం కూడా నా మనసులోని ప్రేమ తనకు చెప్పలేనా? కావాలనే చెప్పడం లేదు, చెప్తే ఇక్కడితోటే ఫుల్ స్టాప్ పడుతుంది. కళావతి గారు నన్ను ఇష్టపడుతున్నారన్న విషయం కూడా నాకు తెలుసు. అలా తెలిసాక మా ఇద్దరం ఒకరినొకరు ఇష్టపడుతున్నామని ఇంట్లో తెలిస్తే పెళ్లి చేయడానికి కూడా వెనకాడరు వీళ్ళు. కానీ అన్న కళావతి గారితో నాకు ఆ ఫీలింగ్ నచ్చింది కాబట్టి ప్రపోజ్ చేయకుండా ప్రపోజ్ చేస్తున్నాను చేస్తున్నాను. నువ్వు ఒకటికి పదిసార్లు నీకెందుకు చెప్తాను? నువ్వేమన్నా నా మేలు కోరుకుంటావా? మేలు కోరుకునే మనిషివి కాదు. ఇక్కడ విషయాలన్నీ నీకు అక్కడికి ఎలా తెలుస్తున్నాయో చెప్పనా? అంతా ఈ రుద్రాణి గారే. రుద్రాణి గారు ప్రతి ఒక్కటి నీకు చేరవేస్తున్నారన్న విషయం నాకు అన్నీ తెలుసు యామిని. నీకు కావాలని నేను రానని చెప్పాను, నువ్వు తట్టుకోలేవు. ప్రతి ఒక్కటి నేను గమనిస్తున్నాను. నీ తల్లిదండ్రులు నువ్వు కలిసి నన్ను ఏదో రకంగా ఏమార్చి మాయ చేసి మీ ఇంట్లోనే ఉంచాలని అనుకుంటున్నారన్న విషయం కూడా నాకు బాగా అర్థమవుతుంది అని చెప్పి మాట్లాడేసరికి ఒక్కసారిగా యామిని షాక్ అవుతుంది. చూడమ్మా, కళావతి గారు నేనే కలిసి చేశాము. నువ్వు రేవతి అక్క మీద కోపం పూర్తిగా తగ్గించుకోవాలని, రేవతి అక్కని క్షమించి ఇంట్లోకి తీసుకురావాలని. మరొక విషయం చెప్పనా, రేవతి అక్క పెళ్లి చేసుకుని తప్పు చేసింది అని మీరు అంటున్నారు కదా, అసలు రేవతి అక్క అంత తొందరపాటు నిర్ణయం తీసుకోవడానికి కారణం ఎవరో తెలుసా? ఈ రుద్రాణి గారు. ఈ రుద్రాణి గారు సలహా ఇవ్వడం వల్లే రేవతి అక్క తను ప్రేమించిన విషయం మీకు చెప్పకుండా తను తొందరపాటు నిర్ణయం తీసుకుంది, కావాలనే తీసుకుంది అని చెప్పి రాజు చెప్పేసరికి ఒక్కసారిగా రుద్రాణి షాక్ అయిపోతుంది. ఏంటి రుద్రాణి, తను రాజు చెప్పేది నిజమేనా అనగానే అవును అపర్ణ, రేవతియే నాకు చెప్పింది, కానీ ఆ విషయం చెప్పినా నువ్వు పట్టించుకోవు అని నేను చెప్పలేదు, సమయం వచ్చింది కాబట్టి రాజు చెప్తున్నాడు అని చెప్పి ఇంకా ఇంద్రాదేవి అనేసరికి రుద్రాణి చెంప చెల్లు అనిపిస్తుంది. అయ్యింది కదా, వచ్చిన పని అయినట్టుంది కదా, వెళ్ళు. ఈ రోజు చెప్తున్నాను, నేను మళ్ళీ ఆ ఇంటి గడప అంటూ తొక్కను, ఆ ఇంటికి రాను, నీకు నాకు ఏ సంబంధం లేదు, మీరు నా బంధువులు కాదని నాకు క్లారిటీ వచ్చేసింది, ప్రతి విషయంలో కూడా క్లారిటీ తెలుసుకుంటున్నాను, మీకు మాకు సంబంధమే లేదు, వెళ్ళిపోయామని ఇక్కడి నుంచి వెళ్ళిపో, మళ్ళీ నీ మొహం నాకు చూపించావంటే మాత్రం నీ నస్సలు ఊరుకోను, నాకు నువ్వంటే ఇష్టం లేదు, కళావతి గారంటేనే నాకు ప్రాణం, ఇప్పుడు చెప్తున్నాను, అందరి ముందు చెప్తున్నాను, కళావతి గారు మీరంటే నాకు చాలా ఇష్టం, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, సరైన సందర్భం లేక కాదు, చెప్పతే ఎక్కడ మీరు నన్ను యాక్సెప్ట్ చేసేస్తే మన పెళ్ళి జరిగిపోతుంది, ఈ ఫీలింగ్ నేను మిస్ అవుతానన్న ఉద్దేశంతో చెప్పండి, మీకు నేనంటే ఇష్టమేనా అనగానే ఇష్టమే అని యామిని వంక చూస్తూ చెప్తుంది. ఒక్కసారిగా యామిని షాక్ అయిపోతుంది. తెలిసింది కదా కళావతి గారు, నేను తొందరలోనే పెళ్లి చేసుకోబోతున్నాం, నువ్వంటే నాకు ఇష్టం లేదు, ఆ ఇష్టం ఎప్పటికీ కలగదు, వెళ్ళిక్కడి నుంచి అంటూ రాజ్ కాస్త యామినికి షాక్ ఇచ్చేసరికి ఇంకా యామిని నోరు మూసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రుద్రాని, నీకు ఇదే చివరిసారి వార్నింగ్ ఇస్తున్నాను, ఆ యామినితో చేతులు కలిపినా, నా కుటుంబానికి అన్యాయం చెయ్యాలని చూసినా, ఎలాంటి తప్పు చేసినా నిన్ను నిర్దాక్షిణ్యంగా బయటికి కెంటడానికి క్షణకాలం నాకు పట్టదు అంటూ గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. ఇంకా రుద్రానికైతే అపర్ణ ఇంకా నోరు మూసుకుని రుద్రాని లోపలికి వెళ్ళిపోతుంది. మరి ఇప్పుడు అపర్ణ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది? రేవతిని క్షమించి రేవతిని ఇంటికి తీసుకురావడానికి అందరూ కలిసి ఒప్పిస్తారా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.